మేం ప్రజాప్రతినిధులం, మా నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలి, నిధులివ్వండి సార్ అంటూ తెలంగాణలో కొంతమంది ఎమ్మెల్యేలు బహిరంగంగానే సీఎంని విజ్ఞప్తి చేస్తున్నారు. నిధులు లేకుండా ప్రజల్లోకి ఎలా వెళ్లాలంటూ సందేహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్.
ఎమ్మెల్యేలు గ్రామాలకు పోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే పోయి చేసేది ఏం లేదు. పెళ్ళిళ్లకు, పేరెంటాలకు, శుభకార్యాలకు, చావులకు పోవడం తప్ప ఈ గ్రామానికి పోయి నేను ఈ ఫండ్ శాంక్షన్ చేస్తున్నా పని చేయండి అని చెప్పే సాహసం ఎమ్మెల్యేలు చేయలేకపోతా ఉన్నారు.
Mahabubnagar MLA NM Srinivasa Reddy Mann Ki Baat ఇది. నిధులు లేకపోవడంతో ఎమ్మెల్యేలు గ్రామాల్లోకి వెళ్లలేకపోతున్నారు. వెళ్లినా వారికి హామీ ఇవ్వలేకపోతున్నారు. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నారని ఆయన చెప్తున్నారు. అందుకే ఒక్కో ఎమ్మెల్యేకు 25 కోట్ల రూపాయలు ఇవ్వాలంటున్నారు. ఎమ్మెల్యేలకు నిధులిస్తే గ్రామాల్లో చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి.
2,50,000 కోట్లు బడ్జెట్లో 2% అంటే 5,000 కోట్ల రూపాయలు. 5,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దీంట్లో కేటాయిస్తే దీంట్లో అన్ని కాంపోనెంట్స్ ఫుల్ఫిల్ అవుతాయి. డైరెక్ట్గా కరప్షన్ లేకుండా, నిధులు దుర్వినియోగం కాకుండా డైరెక్ట్గా ప్రజలకు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ఉన్నాం.
తన సలహాను అమలు చేస్తే ప్రభుత్వం మీద పెరిగే వ్యతిరేకతను కంట్రోల్ చేయవచ్చు అనేది ఎన్ఎం వాదన. గ్రామాల్లో పని చేయకుంటే ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి ఉండదని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టే, మనకు గ్రామాల్లో మనం పని చేయకుంటే వ్యతిరేకత వస్తుంది కాబట్టే ఇది ఒక ఔషధంలాగా, బ్రహ్మాస్త్రంలాగా మేము గవర్నమెంట్కి ఇస్తూ ఉన్నాం.
గతంలో అనిరుద్ రెడ్డి కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. మంత్రుల జిల్లాలు, నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు వెళ్తున్నాయన్నారు. ఎమ్మెల్యే వ్యాఖ్యల నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో మున్సిపాలిటీలకు భారీగా నిధులు విడుదల చేసింది. ప్రతి కొత్త మున్సిపాలిటీకి 15 కోట్లు, విలీన గ్రామాలతో ఉన్న మున్సిపాలిటీలకు 20 కోట్లు, పాత మున్సిపాలిటీలకు 15 కోట్ల రూపాయల చొప్పున ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా కొత్త కార్పొరేషన్కు 30 కోట్లు విడుదల చేసింది. రాష్ట్రంలోని 138 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో 2780 కోట్ల రూపాయల విలువైన పనులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 2026 మార్చికి అన్ని పనులు పూర్తి చేయాలని ఆదేశించింది.